ఇది మున్సిపాలిటీ తరఫున పెడతారా?
Okay uncle.
Patel సాబ్, మీరు
రెడీయా?
వీడియో
ఇటు ముఖాలు ఇటు ముఖాలు
దగ్గర పోయి
మొత్తం వస్తారా?
అత్తరు అత్తరు.
కానీ కానీ కానీ
ఓకే.
రమేష్ అన్న దా. రా ఒకసారి మీరు
అదే కొడతా అన్న.
ఓకేనా?
ఓకే.
మళ్ళీ ఇటురా. ఓకే. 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 రమేష్, ఓకే. ఎట్లా? అబ్బా, మేడం వచ్చిర్రా? ప్రోగ్రామ్ అవుతుంది కదా, మీరు ఎక్కడ? సరే సరే, ఓకే. తీసుకోండి. పటేల్ సార్, ఇట్లా కడలు తిరుగుతాండి. కానీ ఉందా చెప్పురా?
హలో, అందవు అందవు, నువ్వు ఎక్కడో అని చెప్పు. అందవు.
స్టార్ట్ చేద్దామా రామర్జీ?
అయిపోయింది.
రామర్జీ.
రవి ఇట్లా.
బ్రో, ఒక మంచి ఫోటో. కొంచెం కొంచెం ఇంక ఇటు జరిగితే బాగుంటుంది. కొద్దిగా ఇటు దిక్కు రాండి ఎవరన్నా, అటు కడకుండా ఇటు దిక్కు రాండి. అటు ఇంకెవరన్నా అటు.
నార్మల్ కాల్ చేయదా?
తమ్ముడు, వీడియో తీయ.
హలోనా
రైటా?
తిరుపతి పట్టుకోబోయా.
లైక్.
ఓకేనా?
ఇది కొద్దిగా పెడదా, చాలా మంది.
అందరు పెడతారు, ఒక్కరిద్దరు పెడతారు కానీ.
ఒక్కొక్కరు పెట్టండి.
ఏ బాబు ఇట్రా.
వీడియో అంతే కంటిన్యూ.
ఓకేనా?
ఫోటోలో మళ్ళీ తర్వాత తీయాలి. సార్, మీరు రండి.
అది హలో, బీచ్ నాయకుడు
పెట్టిన అయిపోయింది సార్, మా సారేనా?
కాదు కాదు, ప్రోగ్రామ్ కాదు.
అందరు అది పట్టుకోవాలి.
రమ్ముతాను ఇచ్చి ఏం చేయాలంటే, రమ్ముతాను ఇచ్చి ఏం చేయాలంటే ప్రోగ్రామ్ మిగిలినట్టు.
తమ్ముడు
పట్టుకుంటే అయిపోయింది అంతే, అంతే పట్టుకోవాలి కానీ.
ఒక్కొక్కరు పెట్టి ఫోటో.
అంకుల్, ఫోన్ వస్తుంది.
రాని, కట్ చేయి, ఫోన్ కట్ చేయి.
కట్ చేయి ఫోన్. కానీ కానీ గట్లనే వస్తుంది కానీ పెద్ద
ఫోన్ లేవట్లేదు, సైలెంట్లో పెట్టాలి.
రాజగోపాల్ నీకు అంత మంచిగా ఇక బొమ్మంటావా? అయిపోయింది. ఇంకేమిటా?
చెప్పన్నా మన వెంకటేశాడి, వెంకటేశాడు మా నాయన.
టీవీ పెడతారే క్రికెట్, క్రికెట్ వార్తలు,
క్రికెట్, క్రికెట్.
ఓన్లీ క్రికెటే.
ఓన్లీ క్రికెట్ అన్ని చూపెడతారు.
రమేష్ సార్.
క్రికెట్ అప్పుడు క్రికెట్ చూపెడతారు.
ఓకే
లేకపోతే సినిమా వేస్తారు.
రాకేష్,
ఏదైనా సినిమా వస్తే.
రాజేష్, ఫోన్ అడ్డం పట్టుకోండి. అదే పెట్టా అయిపోతుంది. బ్రో, ఫోన్ అడ్డం పట్టుకోండి, అందరూ కనిపిస్తాం.
రేంజర్.
నువ్వు మళ్ళీ కొట్టినట్టయితుంది.
ఎవరు చేస్తారు? ఇది కూడా తీసేయాలి.
ఇంకా
తమ్మి అనిల్ బ్రో బ్రో తిరుపతి అన్న నీ ఫోన్లో.
మన ఏవి
చూడు. అవి
రేపు ఇది ఎక్కుతారు కానీ ఇది ఎక్కుతారు కదా అన్న జనాలు ఆడేమన్నా పడితే మళ్ళీ నేను కింద పోయి పట్టుకొస్తారు. యాంకర్ తీసి మీదకి వేసి అది ఏమన్నా అలలా వలలా అది ఎటు కాదు. అది ఎక్కి
కొంచెం బ్యాక్ పోయింది. అన్న అన్న అందరం కలిసి
సరే ఇటు రావా.
ఓకేనా?
ఓకే.
మనకు కూడా పెట్టాలి కదా. ఇగో రామన్
తర్వాత ఫోటో అయితే కొట్టు.
ఫోటో కొట్టు నిలబడు.
అందరూ రా గోపాల ఇట్రా.
అన్న
రోజు లేటేనా? ఇన్నిటి దాకా ఉంటాను.
ఈరోజు Telangana YouTubers Welfare Association Peddapalli జిల్లా అధ్యక్షులు బొడ్డుపల్లి రామ్మూర్తి మరియు రాష్ట్ర వ్యవస్థాపక ఉపాధ్యక్షులు కోశాధికారి పసిరెడ్డి సదాన్న మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి నీలి శ్రీకాంత్ గారు మరియు బాబా అనిలు
తమ్ముడు
మరియు సతీషు మరియు మల్లన్న మరియు పట్టణ ప్రముఖులు రాజగోపాల్ సార్ గారు మరియు సీనన్న మరియు రమేష్, మరి చాలామంది వచ్చిండ్రు. వాళ్ళందరి పేర్లు చదివే టైం లేదు, దయచేసి ఏమనుకోవద్దు.
దా మహేష్ దా, మహేష్ దా. సద్ద దగ్గర ఉండిపో.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి 2 రోజుల క్రితం రిటైర్డ్ అయిన ASI రవీందర్ రావు గారు పదవీ విరమణ పొందిన శుభ సందర్భంగా మా అసోసియేషన్ పక్షాన చంద్రునికి నీళ్లు పోగులాగా ఒక చిరు సత్కారం చేయాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి రవీందర్ రావు గారు మా గ్రామ వాస్తవ్యులు, నారాయణపూరు కుదురుపాక ఒకే గ్రామము, ఒకే సర్పంచి, ఒకే రేషన్ కార్డుతోటి ఒక అనుబంధం ఏర్పరచుకున్న మా ఆత్మీయత, మా తాతలు తండ్రులప్పటి నుంచి కూడా ఎంతో అన్యోన్యంగా ఆప్యాయంగా మెదిలిన సంఘటనలు. మరి తన గురించి చెప్పాలంటే సౌమ్యులు, మృదుభాషి, ఆ సహనంతో తను చేసే వృత్తి లోపట ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎలాంటి తన మీద మచ్చ లేకుండా తన జీవిత కాలం బాధ్యతలు నిర్వహించి ప్రజలల్లా మంచి మన్నన పొంది పదవీ విరమణ పొందడం అంటే నిజంగా ప్రతి ఒక్కరూ ఆనందంతో సంతోషాన్ని పంచుకునే సమయం. ఈ సందర్భంగా మాకు ఈ అవకాశం ఇచ్చిన రవీందర్రావు సార్కు మరి ప్రత్యేకించి పదవీ విరమణ వీడ్కోలు పలుకుతూ తన శేష జీవితం కూడా సమాజ సేవలో పట్నే తను పలు సేవా కార్యక్రమాలలో పాల్గొని ఆయన డ్యూటీలో లేకున్నా ఉన్నట్టుగానే సమాజం లోపట ప్రతి ఒక్కరి ఆదరాభిమానాలు పొందుతూ సమాజంలో ఇంకా కీర్తి ప్రతిష్టలు ఇంకా ఉన్నత స్థితి స్థాయికి ఎదగాలని, వారి కుటుంబం లోపట కుటుంబ సభ్యులు ఆయురారోగ్య అష్టైశ్వర్య సుఖ సంతోషాలతోటి నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా కమిటీ సభ్యులకు మరియు ఇక్కడికి వచ్చిన పట్టణ ప్రముఖులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన రామూర్తి గారు మాట్లాడుతున్నారు.
అటు కూడా అయితే సప్పుడు.
ఒక్క నిమిషం.
గట్టిగా మాట్లాడాలి.
ఒకటి
ఆగది కావచ్చు.
మాట్లాడే.
మాట్లాడు గట్టిగా, కొద్దిగా గట్టిగా.
ఈరోజు గౌరవ పెద్దలు మరి ASI గారు రవీంద్రరావు గారు సార్ గారికి ఈరోజు సన్మాన కార్యక్రమం జరుపుకోవటం ఒక అద్భుతంగా భావిస్తూ, మరి ఇటువంటి అవకాశాలు ఇంకా రావాలని, యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంచి పేరు తెచ్చుకోవాలని, దానికి గుర్తింపు తెచ్చుకునే విధంగా నడుచుకోవాలని ఆలోచనతోటి మరి సార్ గారిని పిలిచి ఆయనకు సన్మాన కార్యక్రమం చేయటం జరిగినది. ఈ కార్యక్రమంలో ఆయనే ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చు, ఎన్నో జ్ఞాపకాలు ఆయన జీవితంలో ఉండవచ్చు. కానీ ఎటు ఏమైనా మంచి శేష అభివృద్ధితో ఆరోగ్యంతో ఆయన రిటైర్మెంట్ అయిండు అంటే వాస్తవంగా ఆ దేవుని ఒక ఆశీస్సులు ఆయన మీద ఉన్నాయని భావిస్తూ, అంతేకాకుండా వాళ్ళ విలవేల్పు కురుప గ్రామం అంటే విలవేల్పు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతోటి ఆయనే మరి ముందుకు పోవాలని, ఆయనే ఒక అధికారిగా పరిపాలనలో చేయవచ్చు, కానీ ప్రజా పరిపాలనలో కూడా ఆ ఊర్లో ఒక మంచి సర్పంచ్గా అయినా కానీ జెడ్పీటీసీగా అయినా కానీ ఎదిగే స్థాయి ఉన్నది, చేసే ఆలోచన ఉన్నది. మరి ఆయనే మనసుకు ఆ వయసుకు మాత్రమే అది ఏమంటారు, అది
చిన్నగానే ఉన్నాడు, వయసుకి పెద్దనాడు, యూత్ లెక్క ఉన్నాడు.
అది ఉండదు, వయసుకు మాత్రమే జర ఉండవచ్చు, కానీ ఆయన మనసుకు మాత్రం ఏజ్ అన్నది లేకుండా ఆయన ముందుకు పోవాలన్న ఆలోచనతోటి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మా మిత్రులు మీ విలువలందరినీ అందరూ వచ్చినందుకు వారందరికీ.
కుదురుపాక పంపుతారా ఏంది?
రోజు మంచిగా
రమేష్ మాట్లాడు.
సర్పంచ్.
Telangana YouTube welfare association Peddapalli జిల్లా నుండి ఈరోజు రిటైర్డ్ అధికారైన రవీంద్ర గారి సార్కి మా అసోసియేషన్ తరఫున చిన్న సత్కారం చేయడం జరిగింది. ఇక్కడ వాస్తవులైన కుదురుపార గ్రామం నుండి ఈ మన పెద్దపల్లి పట్టణంలో తన సేవలతో మాకు ఎన్నో కార్యక్రమాలు కానీ, తన సేవ కార్యక్రమాలు కానీ ఎన్నో చేసుకొని ఈరోజు తను పదవి విరమణ పొందినందుకు బాధాకరంగా సేవలతోని మాకు చాలా వరకు ముందుకొచ్చి మా వెన్నంటి మాకుండి మాకు ఎన్నో కార్యక్రమాలు కూడా చేసుకొచ్చాడు. చాలా సంతోషదాయకం. ఇక నుండి కూడా తను ఇంకా బాధ్యతలో ఇంకా వేరే ఏదైనా పదవి కానీ లేదు సేవ కార్యక్రమాలు కూడా ఇంకా ముందుకు వెళ్ళాలని భగవంతుని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి కార్యవర్గ సభ్యులకు ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సార్కి వన్స్ అగైన్ శుభాకాంక్షలు. ఇంకా ముందుకు వెళ్ళాలని ఆయు ఆరోగ్యాలతో తను ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా మా వెన్నంటి ఉండి మాతోని ఇంకా మంచి కార్యక్రమాలు చేపడతారని కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు Telangana YouTube welfare association Peddapalli జిల్లా పక్షాన మన సార్కి అంటే ASIగా విధులు నిర్వహించిన, పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహించిన ASI గారికి ఈరోజు మొన్న రిటైర్మెంట్ తీసుకున్న సందర్భంగా ఈరోజు మన సంఘం తరఫున నలుగురు సమక్షంలో మన పట్టణ పెద్దలు మరియు మన యూనియన్లో ఉన్న ప్రముఖులు, పెద్దలు వీళ్ళందరి సమక్షంలో ఇలా చిన్న ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేసుకోవడం జరిగింది. సార్, మీకు ఎల్లవేళలా ధన్యవాదాలు. మీరు మంచి మంచి సేవలు అందించారు. ఇంకా మేము చాలా సేవలు కూడా కోరుకుంటున్నాం, ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో అయినా కానీ. అదే సార్, వన్స్ అగైన్ ధన్యవాదాలు సార్.
Okay sir, Rajagopal sir.
ఈరోజు యూట్యూబర్స్ Telangana YouTuber association తరఫు నుంచి వెళ్ళి మమ్మల్ని ఇక్కడికి పిలిచి మన అన్నగారు రవీందర్ అన్న రిటైర్ అయిన సందర్భంలో సన్మానం చేద్దామని చెప్పేసి పిలవడం జరిగింది. వాస్తవానికి సన్మానానికి తను అర్హుడే. ఎట్లా అంటే గత 36-38 సంవత్సరాల నుంచి వెళ్ళి, అంటే పోలీస్ డ్యూటీ అంటే ఇవాళ రేపు చాలా కష్టమైన పని. అటువంటి డ్యూటీలో ఉండి ఇన్ని రోజులు అంటే ఏమి ఒక రిమార్క్ లేకుండా తను పనిచేసి పెద్దల మన్ననలు పొంది ఈరోజు రిటైర్మెంట్ కావడం అనేది ఆయన గొప్పతనంగా మనం చెప్పుకోవచ్చు.
हाँ, क्या
ఎందుకంటే ఎంత ఓపిక ఉండాలంటే తనకు వాస్తవంగా పోలీసు వాళ్ళకి ఈ రోజులల్లో అంటే గతంలో కూడా అంటే అప్పుడు నక్సలైట్ ప్రాబల్యం ఉన్నట్టు అప్పుడు తను జాయిన్ అయ్యిండు.
रुको, मैं फिर से फोन करता हूँ, रुको।
అప్పుడు కూడా చాలా ఎదుర్కొన్న సమస్యలను ఇప్పుడు కూడా అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయ పరిస్థితులను చూస్తుంటే ఆ పోలీసు వాళ్ళకి అసలు అంటే చెప్తున్నా కానీ వాళ్ళను ఎటు కాకుండా వాళ్ళను తిప్పడం జరుగుతుంది. అటువంటి సందర్భంలో కూడా ఆయన అసలు రిమార్క్ లేకుండా పనిచేయడం చాలా గొప్పతనం. ఆయన భవిష్యత్తులో కూడా సామాజిక సేవ చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి తన యొక్క విలువైన సమయాన్ని కేటాయించి అందరి మన్ననలు పొందాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క రిటైర్మెంట్ టైంలో తన యొక్క కుటుంబంతో మంచిగా అష్టైశ్వర్యాలతో ఉండి మంచి సంతోషంతో తులతూగాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఓ పెద్ద మనిషి పిలిచిన.
కాబట్టి today prove a point by winning this game. So interesting గా ఉంటుంది. ఆ ఫియర్స్ బ్యాటిల్ అయితే డెఫినెట్ గా చూస్తాం. I think ఇద్దరిలో ఎవరు అప్పర్ హ్యాండ్ వస్తారో.
Satish నువ్వు ఇట్రా.
గిట్ నిల్చో.
గిల్కి ఏమన్నా అడ్వాంటేజ్ ఉందా అంటే ఆశీష్, అది చేజ్ చేయడం. He knows target ఏంటో ముందుగానే తెలుస్తుంది కాబట్టి దానికి తగ్గట్టుగా తను చేజ్ చేసే ప్లాన్ తో రావచ్చు. కాకపోతే విరాట్ కోహ్లీ పెద్ద స్కోర్ పెట్టేస్తే అది ప్రెషర్ గా కూడా మారచ్చు. So it won't be easy, but will be up to the task.
పెద్ద నాకు డ్యూ అని మాట్లాడుతున్నాం కాబట్టి శుభ్మన్ గిల్ మంచిగా కన్వర్ట్ చేస్తాడు. బిగ్ స్కోర్ లెక్క 50ని 100 కూడా కన్వర్ట్ చేసే ఎబిలిటీ ఉంది. గతంలో కూడా చేసి చూపించాడు. ఇప్పుడు రెండు మ్యాచెస్ నుంచి పెద్ద స్కోర్ రాలేదు. ఒక డ్యూ ఉంది కాబట్టి రన్ స్కోర్ వస్తే మంచి ఉంటుంది, మంచి అవకాశం కనిపిస్తుంది. వర్సెస్ ఆర్సీబీ సెంచరీ స్కోర్ చేస్తారు. అదే మ్యాచ్ గురించి ఇందాక నుంచి మాట్లాడుతున్నాం మనం సంగతో.
నేను గానాన్ని అంకితం ఇస్తాను సార్.
ఓకే, 30.4 ఉంది. బట్ then తన రీసెంట్ ఫామ్ ఎక్స్ట్రాడినరీ ఉంది. టూ మ్యాచెస్ ఎస్ ఎక్కువ రన్ స్కోర్ చేయొచ్చు, కానీ ఈ మ్యాచ్ రేటింగ్ లో ఉందంటున్నాను అండ్ ఒక పెద్ద మ్యాచ్ అయితే స్కోర్ చేస్తారు అనిపిస్తుంది. What favourable
Favourable గానే ఉంటుంది, చాలా సందేహం లేదు. యాక్చువల్లీ ఆశీష్, నాకు క్వశ్చన్ మీకు. మీ స్కోర్ బాల్ మీరు ఎంత రేటింగ్ ఇచ్చుకుంటారు? నాకా? మీ స్కోర్ బాల్ మీరే ఒక 10కి 10.
అంతే అదే.
మీరు లిటిల్ హంబుల్. థర్డ్ రేట్ ఎంత రేటింగ్ ఇచ్చుకుంటారు? 9, 8. 8. ఆకలికి నచ్చింది బెస్ట్. ఆకలికి నచ్చింది 10 on 10 అంటే మాట్లాడాడు మరి టూ మచ్. మరి స్టిల్ శుభ్మన్ గిల్ తన షాట్స్ ఎంత రేటింగ్ ఇచ్చుకుంటాడు? 10 on 10, 8 on 10? చూద్దాం పదండి. Shubman, I'm going to show you some of your shots. इस सेगमेंट का नाम है रिडिकुलस रेटिंग मीटर। मतलब रिडिकुलस इसमें पॉजिटिव की तरह यूज किया जाता है because some shots these players make it look ridiculously easy और मन में आता है यार कैसे खेल सकते हैं। तो शुभमन, आपको अपने शॉट्स को रिडिकुलस रेटिंग मीटर में 10 में से नंबर देने, 10 बीइंग the highest.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. తమ్ముడు మా Telangana సాంస్కృతిక కళాకారుల సంక్షేమ సంఘంలో సభ్యుడు, మరి మంచి రచయిత, మంచి గాయకుడు, మంచి కీబోర్డ్ ప్లేయరు, మంచి flutist.
लो फुल टॉस, लेकिन ये स्क्वायर लेग के ऊपर से, so you obviously pick the dip onto cue only.
మరి మా Sir రిటైర్మెంట్కు తన వీణ, తన ఫ్లూట్ ద్వారా కూడా చక్కటి పాట వినిపించి అలరించినందుకు మా సంస్థ తరపున ప్రత్యేక అభినందనలు.
See, I think I would give this 8 fully full toss था और स्लोअर भी, but I think ठीक ठाक हाइट
ఇంకా నువ్వు రాష్ట్ర స్థాయిలో కూడా ఎదగాలని మా సంస్థ తరపున ఇక్కడికి వచ్చిన పట్టణ ప్రముఖులు, సంఘ కార్యవర్గ సభ్యులు, గౌరవ సభ్యుల పక్షాన మీకు ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు.
I would give it a 9 because यार ट्रेंट बोल्ट तो पहली बॉल पे कर रहा है, पहली बॉल पे उनको विकेट लेने की आदत है।
Telangana YouTuber welfare association మరి హోల్ ఎంటైర్ టీం ద్వారా, అంటే మరి వ్యవస్థాపక అధ్యక్షులు,
రవాణా రా, రవాణా దాయ్.
మనోడేడి.
పూర్వ ప్రముఖులు, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి మా కార్యవర్గ సభ్యులు మరి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, మరి ఒక
लगी है
అంటే దశాబ్దాల అని మనం చెప్పుకుంటూ పోతే మరి చాలా తక్కువే అనుకోవచ్చు. అంతటి మన్ననలు పొందుతూ మన పెద్దపల్లి పట్టణానికి మరి మన ఒక మొక్కవోని దీక్షతో ఒక అద్భుతమైనటువంటి మరి మనసు ఉన్నటువంటి నిష్కల్మషమైనటువంటి అంటే కల్మషం లేనటువంటి ఒక వ్యక్తి మరి ఈరోజు పదవి విరమణ పొందడం అనేది చాలా బాధాకరం. కాకపోతే ఏంటంటే ఎన్నటికున్నా మరి పదవి
నేను చెప్తా, నువ్వు పోయి శుభాకాంక్షలు చెప్పు అంతే.
ఏం కాదు,
విరమణ అనేది మన వయసుకే కావచ్చు,
లే
ఏం కాదు, ఏం కాదు.
అదే విధంగా మరి మనకు ఉన్నటువంటి ఆ పదవికే కావచ్చు. మరి పదవి పరంగా మనం విరమణ పొందడమే తప్ప కానీ మరి ఆయన చేసినటువంటి సేవలను మాత్రమే మనం ఇప్పటికి కూడా కొనియాడుతూనే ఉంటాం.
అవసరం మీరు అటు వండుకోండి, మీరు అటు నిలిచిపో అన్న.
ఎందుకంటే ఆయన మరి డ్యూటీలో అంటే ఒక డ్యూటీని అంటే ఒక పదవిని అని అనుకోకుండా తన విధి నిర్వహణను ఏ విధంగా నిర్వహించిండంటే ఇప్పుడు తను చేసుకున్నటువంటి భార్య ఎవరైతే ఉంటారో మరి సెకండ్ భార్యగా తన విధిని నిర్వహించడం జరిగింది. అంత గొప్ప మన్నలను పొందుతూ మరి ఎంతో గొప్ప అయినటువంటి మరి ఈ పెద్దపల్లి పట్టణంలో ఒక మంచి మనసు ఉన్నటువంటి మహారాజు, మకుటం లేని మహారాజుల ఒక మంచి గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి రవీందర్ సార్ గారికి మా
అవసరం లేదన్న.
నేను నువ్వు మాట్లాడినాక తర్వాత
టీం పక్షాన, మా యూట్యూబర్ వెల్ఫేర్ అసోసియేషన్
నేను మాట్లాడు, నేను మాట్లాడా, నేను మాట్లాడా, మీరు వండి,
నేను మాట్లాడతాను.
పక్షాన మరి సార్ గారికి సన్మాన
నేను మాట్లాడా
ఒక శుభాకాంక్షలు చెప్పాను
కార్యక్రమం నిర్వహించి వారి సేవలను
మొత్తానికి.
నా కోసం.
మేమే కాకుండా మరి వచ్చినటువంటి పుర
చెప్పా అన్న.
పోయి ఫోటో తీసుకో.
ప్రముఖులచే మరి వారి యొక్క సేవలను కొనియాడుతూ సార్ మీరు ఇప్పుడు ఇలా పదవి
ఏం కాదు, ఏం కాదు, మీరు వెళ్ళండి.
నువ్వు అటు పోతేనే పోతా, లేకపోతే పోను.
విరమణ అనేది పొందడమే తప్ప ఇంకా
ఏ
వస్తుంది, రికార్డింగ్ అవుతా.
మీరు ఇలాంటి సేవలు మరి వ్యక్తిగతంగా కావచ్చు, ఇంకా మరి ప్రజల్లోకి వచ్చి మీరు ఇంకా ఇలాంటి ఎన్నో అటువంటి సేవలు మీ అంటే వ్యక్తిగతంగానే కాకుండా మరి ప్రజాపక్షంగా కూడా మీరు ఇలాంటి సేవలు మీరు చేయాలని కోరుతూ, అదేవిధంగా ఆ భగవంతుడు మీకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగజేస్తూ మీ యొక్క ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క మీ సమయాన్ని మీ కుటుంబానికి కేటాయించి అదేవిధంగా ప్రజల్లో కూడా మేము మమేకమై మీరు మాలో మరొక్కసారి చిరస్థాయి ముద్రేసినటువంటి మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir.
అది ఉందండి. మీరు ఉంటే మాకు కొండంత ఏనుగులాగా. అటు నిలబడు. రాజేష్ మాట్లాడతావా? రవి మాట్లాడతావా? రవి మాట్లాడతావా?
Thank you, thank you so much. మీరు రావడం చాలా మాకు.
ఒక్క నిమిషం, శుభాకాంక్షలు చెప్పండి.
ఏం కాదన్నా.
నువ్వు ఈ సమావేశానికి శ్రీకారం చుట్టిన మా Telangana YouTubers welfare association జిల్లా అధ్యక్షులు రామూర్తి గారికి, ప్రధాన కార్యదర్శి నేను శ్రీకాంత్ గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు కోశాధికారి సదన్న గారికి, మరియు అనిల్ గారికి, మరియు బాబా గారికి, సతీష్ గారికి, మరియు మా బందెల సంపత్ గారికి, మరియు మా సతీష్ రమేష్ అన్న, మరియు పట్టణ ప్రముఖులు రాజగోపాల్ అన్న గారికి, మా బీజేపీ రాష్ట్ర జిల్లా అధ్యక్షులు రమేష్కు, మరి రాజేష్ సింగరు, మరి రవి, అల్వాల రాజేందర్ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, వారికి అనిలు, మరి ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన మా మిత్రులకు కూడా, ఎందుకంటే సమయభావంలోకి వెళ్ళిపోయినారు, వాళ్ళకు కూడా ఇక్కడికి వచ్చి సార్ని ఇంత ఘనంగా హక్కున చేర్చుకొని వారి సేవలను గుర్తించి వారికి మేము కూడా మా వద్దగా ఇక్కడికి వచ్చి సార్కు శుభాకాంక్షలు చెప్తామని వచ్చిన పట్టణ ప్రముఖులకు, మా సంఘ కార్యవర్గ సభ్యులకు ప్రతి ఒక్కరికి సవినయంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై కళాకార్, జై జై కళాకార్.
అంటే మరీ కన్వెన్షన్ స్పిన్నర్ కాదు కానీ మిస్టరీ స్పిన్నర్స్ ఉంటే అక్కడ వాళ్ళకి స్ట్రగుల్ అవుతారని నేను అనుకుంటాను. ఎందుకంటే కన్వెన్షనల్ స్పిన్నర్స్ మంచిగా హ్యాండిల్ చేస్తారు. రైట్, స్ట్రగుల్ అవుతుంటారు కాబట్టి
మన రాజు తర్వాత
సేమ్
ఇక్కడ మా సదాన్న.
అక్కడ కొంచెం
లేదు, నేను పెట్టినా.
బాగానే మూవ్గా మారుతుంది. But then really important ఆ స్మార్ట్ మూవ్ కానీ చేస్తారా చేయరా లేదు, ఫారినర్స్ ని అక్కడ ఫారెన్ బ్యాటర్స్ ని ట్రస్ట్ చేసి రషీద్ అగేన్స్ట్ పంపిస్తారా అన్నది లేదు చూడాలి.
నాకు సార్ పెడతారు కదా, కొద్దిగా సార్ నాకు ప్రేమ ఎక్కువ ఉన్నట్టు మొత్తం స్వీటే పెడతాడు.
బట్ then ఆ మూవ్ చేస్తే బాగానే ఉంటుంది. బట్ లాస్ట్ లో వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఒక లైసెన్స్ ఉంటుంది, సో గో ఫర్ it.
లైవ్
ఎందుకంటే గ్రౌండ్ చిన్నది, మిస్ టైం అనేది వెళ్ళిపోతుంది. సమ్ లైక్ జితేష్ ఓవర్ కవర్స్ కూడా ఈజీగా సిక్స్ కొట్టడం చూసాం. So if he gets going, gets stuck into the bowler, ఖతం.
యా, అంతే. అతను కూడా ఫైర్ ఉంది అండ్ అలాగే బ్యాటింగ్ ఆర్డర్ కూడా ఉంది, డీప్ ఉంది కూడా లోకేష్ కూడా పాండ్యా, కృణాల్ పాండ్యా వరకు కూడా.
శ్రీకాంత్
కాబట్టి జితేష్ మంచి క్విక్ హిట్టింగ్ ఎబిలిటీ ఉంది, మనకు తెలిసిందే.
సార్ నేను లేట్గా పరిచయం అయినా సార్ డాక్యుమెంటరీ నాకు
కానీ జితేష్ కూడా ఆఫ్ ఎక్కువ రన్స్ స్కోర్ చేయలేదు. తను కూడా వెరీ important ఉంటారు కాబట్టి
లేటే latest sir,
thank you so much sir.
తను కూడా మంచి రన్స్ స్కోర్
సరిగా
latest.
చేస్తాడు.
కాలుష్యం అమృతం అంటారు కదా.
ఆల్రైట్, అయిపోయింది. మీ మాటల అన్ని పూర్తి అయిపోయి ఇంకా మాకు మాటలు లేవు, మాట్లాడాలి, ఓన్లీ ఆటలు
సారే డాక్యుమెంటరీ చేసే అది భాగ్యం అనుకుంటా.
నేను మా వాళ్ళకి పెడతా.
మాత్రమే. కాబట్టి మీరు ఎలా మాతో పాటు పాట అవ్వచ్చు అంటే కింద కనిపిస్తున్న హ్యాష్ ట్యాగ్ వాడండి,
ప్లే
అయ్యో బామర్ది సార్
#StarSports #StarSportsTELU.
ఆయన కొంచెం సెట్ కదా అన్నారు.
లేదు సార్, పెట్టినా నేను నిన్న రానులకు పట్టు, గమలానికి పట్టు.
అన్న ప్లాట్ఫామ్ పైన మాత్రమే హ్యాష్ ట్యాగ్ వాడి ఆ హ్యాండిల్ పంపిస్తారు. ఇంకెక్కడ పంపిస్తే మేమేం చేయలేం. రెడీయా? అసలు రెడీయా? ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం మొదలు. చిన్నస్వామిలో
దా మళ్ళా
రమేష్,
ground ready, bowlers ready, batters ready, Virat versus Siraj ready.
ఇటు
Ramesh పట్టు.
ఇవాళ ఆర్సీబీయా జీటీయా తేల్చుకుంటారు.
పెడతా రమేష్.
దుమా ధూమ్ లడేంగే అంటారు చిన్నస్వామిలో.
రమేష్ గిడు గిడు
చూద్దాం,
రవీందర్ ఇదా
గిడు వీడియో
ఆర్సీబీయా జీటీ చెక్ పెడతారా?
బందడా
లక్ష్మి మా మేనేజర్ వచ్చిండు.
ఆడు వేండా
శ్రీకాంత్ పెట్టిందా నీకు?
సార్ వేండా.
అలవాల రాజేందర్ గాయకులు రాజేష్.
Ramesh thank you. Okay.